ఏంటి అత్తగారికి ఎలకల మందు పెట్టి చంపిందా ఆ బాగున్నావా బే బక్కా ఏంటి బొత్తుగా నల్ల పొసూ అయిపోయావు అమ్మాయికి పెళ్ళంటగా అరే ఇరవై నా మొన్న రావున వారి గుడి దగ్గర పేదవాళ్ళకన్నా దానం చేయించి దానికి మీ ఆయన గనిపించాడులే ఏంటి మీ ఆయనకు నువ్వు అన్నమే పెట్టట్లేదా అట్ట చిక్కిపోయాడు నా ఉత్తలకి అన్నాలే అవును ఇల్లు రీమాడలింగ్ చేయించిన తర్వాత నువ్వు కదా రావడం ఇల్లు చూపిస్తా ఆ బొమ్మ జైపూర్ చూపిస్తాయి తెప్పించావక్క ఇంటి పనులు పొలం గొడవలు క్యాష్ డీలింగ్స్ అన్ని నేనే చూసుకోవాలక్క ఆయన కదో సెంటిమెంటు నా మట్టుకు నాకు ఈ క్యాష్ డీలింగ్స్ అంటే మా చెడ్డ చిరాకనుకో రూపాయి కాడా పది రూపాయలు ఖర్చు పడతానక్క చాలే ఊరుకో మీ అత్తమావలిచ్చే ఆస్తిని చక్రవెడ్డిలకి తిప్పి రెట్టింపు చేసింది నువ్వు కాదేంటి నేనా వడ్డీలక్కా ఏదో సచ్చినాడక్క మాట అండి ఆ ఒడ్డు బద శంగుతో తీసుకొచ్చేయ్ బాబు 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 ఒక్క నెల రందలు తగ్గినావుడు బాబు నీ బక్కి ఎలాగో తీసుకుంటాను బాబాయ్ నా చేతిలో ఏముంది చెప్పు ఈ కర్ర తప్ప అంతా మా అక్క అఖిలాంటిస్తుంది మా ఇచ్చం మీరా ఆవిడ దగ్గర అప్పు తీసుకున్నారు ఆవిడ మీకు వడ్డీ వేసింది ఎంత వడ్డీ నూటి ఇరవై రూపాయలు